జయమ్మ. శ్రీ వెంకమ్మ పేరంటాల అమ్మవారి జాతర మహోత్సవాలకు సంబంధించి అత్యంత వైభవంగా ఘనంగా జరిగాయి. అత్యధిక వేల మంది సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే ఐదు రోజులు గ్రామోత్సవం, అమ్మవారి గ్రామోత్సవం ఘనంగా జరిగింది. తదనంతరం గ్రామోత్సవం తదనంతరం తెప్పోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించాము. తర్వాత అమ్మవారి ఉయ్యాల సేవ ఘనంగా జరిగింది. ఇది గ్రామోత్సవానికి, సంక్రాంతి జాతర మహోత్సవాలకి సహకరించిన గ్రామ పెద్దలకు, అది రామవరప్పాడు గ్రామ పెద్దలకు, ప్రసాదంపాడు గ్రామ పెద్దలకు, అలాగే రెవెన్యూ సిబ్బందికి, పోలీసు వారికి, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మవారి జాతర గ్రామోత్సవాలకు సంబంధించి అమ్మవారి హుండీ ఆదాయం పన్నెండు లక్షల ఇరవై మూడు వేలు రావడం జరిగిందండి. ఈ గ్రామోత్సవానికి అందరూ సహకరించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాత్రే నమః. రామవరప్పాడు వెంకమ్మ పేరంటాలమ్మ దేవస్థానం గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. దాదాపు వంద సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన దేవస్థానం ఇది. మా తాత ముత్తాతల నుంచి ఈ దేవస్థానానికి మేము స్థలదాతలుగా ఉన్నాము. అప్పటి నుంచి కూడా మాకు ఇలవెల్పుగా కొంగు బంగారమై ఈ వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి మేము కోరిన కోరికలు తీరుస్తూ మాకు ఇలవేలుపై నిలిచారు. మాకే కాదండి, అసలు ఎంత ఫేమస్ అంటే ఎవరైనా వచ్చి కోరుకుంటే తీర్చని కోరిక ఉండదని రామవరప్పాడు, ప్రసాదంపాడు గ్రామాలే కాకుండా దాదాపు దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ నాలుగు రోజులు ఇక్కడే స్టే చేసి అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అందరూ చాలా ఆనందంగా వాళ్ళ కోరికలు తీర్చుకొని మరీ వెళ్తూ ఉంటారు. కొత్తగా వచ్చిన ఈవో గారు కూడా మాకు మంచి సపోర్ట్ ఇస్తూ ఆవిడ కూడా అసలు ఈ వారం రోజుల నుంచి జరుగుతున్న ఉత్సవాల్లో పాల్గొని జయప్రదం చేశారు. లాస్ట్ రోజు, ఇది చివరి రోజైన ఈరోజు అన్నదానం ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది దాకా అన్నదానం చేయడం జరిగింది. దాదాపు పాతిక సంవత్సరాల క్రితం చూసామండి తెప్పోత్సవం. మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత తెప్పోత్సవాన్ని నిన్న పగల టైం నాలుగింటి దగ్గర నుంచి చేయడం జరిగింది. అట్లానే అది అవగానే ఉయ్యాల సేవ ఎంత హ్యాపీగా అనిపించిందంటే, మేము పిల్లలు అప్పుడు చూసేవాళ్ళం కాలువ అవతల అలా కూర్చొని. అలాంటిది మళ్ళీ ఆ రోజులు ఇవాళ గుర్తొచ్చినాయి మాకు. ఈ సంవత్సరం అయితే చాలా ఆనందంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకున్నారు తెప్పోత్సవాన్ని.
పోయిన సంవత్సరం వరకు కూడా అమ్మవారు నాలుగు రోజులు తిరిగితే ఊరు పెరగడం వల్ల ఈసారి ఐదు రోజుల దాకా అమ్మవారు రామవరప్పాడు, ప్రసాదంపాడు గ్రామాల్లో తిరగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా జయప్రదం చేసిన రామవరప్పాడు పెద్దలందరికీ, గ్రామ కమిటీ సభ్యులందరికీ, అలాగే ఉత్సవ కమిటీ చేశారు ముప్పై మూడు మందితో. వాళ్ళందరూ కూడా వారం రోజుల నుంచి టెంపుల్లోనే ఉండి అమ్మవారికి సేవ చేయడం జరిగింది. వాళ్ళందరికీ నా పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. శ్రీ వెంకమ్మ పేరంటాల అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా విచ్చేసిన భక్త మహాశయులకి, ఈ కార్యక్రమాన్ని ఎనిమిది రోజుల జాతరని జయప్రదం చేసిన భక్తులందరికీ మరియు గ్రామ పెద్దలు, గుడి ఈవో గారికి ముప్పై మూడు మందితో జాతరకి ఉత్సవ కమిటీని నిర్మించి నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ బాధ్యతగా ఈ ఎనిమిది రోజులు మంచిగా అమ్మవారికి జరగాల్సిన సేవా కార్యక్రమాలన్నిటి దగ్గరుండి జరిపించారు. ఈ రోజు ఎనిమిదవ రోజు ఎనిమిది వేల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఎప్పుడో ఇరవై ఐదేళ్ల క్రితం వాళ్ళు మేము సాయంత్రం పూట అమ్మవారి తెప్పోత్సవం చూసేవాళ్ళం. తర్వాత అర్ధరాత్రి చేసేయడము, తెల్లవారుజామున చేసేయడం జరిగేది. కానీ ఈ సంవత్సరం మాత్రం అందరూ చూసే విధంగా కన్నుల పండగగా నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో అమ్మవారికి తెప్పోత్సవం మరియు ఉయ్యాల సేవ జరిగింది. దీన్ని బట్టి చాలా సంతోషంగా ఉంది. కోరుకున్న వారికి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఇక్కడ రామవరప్పాడు గ్రామంలో గ్రామ దేవతగా ఉన్న అమ్మవారికి ఇన్ని జాతర మహోత్సవాలు ఇంత అంగరంగ వైభవంగా జరగడం చాలా సంతోషంగా ఉంది. జయప్రదం చేసిన భక్త మహాశయులకు మరియు గ్రామ పెద్దలకు, కమిటీ వారికి, ఈవో గారికి, సహకరించిన పోలీస్ శాఖ వారికి, మరి ముఖ్యంగా శాంతి భద్రతలతో కంట్రోల్ చేసి అన్ని విధాల సహకరించిన పోలీస్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
గ్రామంలోని వేంచేసి ఉన్న శ్రీ వెంకమ్మ తల్లి పేరంటాల అమ్మవారి గ్రామోత్సవ గ్రామంలోని అమ్మవారి ఉత్సవాలు సంక్రాంతి సందర్భంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా పదమూడో తారీఖు నుంచి ఈ రోజు ఇరవయో తారీఖు వరకు కూడా ఎనిమిది రోజులు కూడా ఘనంగా జరిగినాయి. ఈ సంవత్సరం అమ్మవారు అందరినీ కూడా చల్లగా, ఊరు మొత్తం చల్లగా దీవించి చల్లగా ఉండేలాగా ఆశీర్వదించాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. చాలా ఘనంగా జరిపించిన ఉత్సవ కమిటీ వాళ్ళకి, గ్రామ పెద్దలకి, పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ నెల గత ఈ నెల పదమూడో తారీఖు నుంచి నిన్నటి వరకు పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రామవరప్పాడు సంక్రాంతి ఉత్సవాల భాగంగా శ్రీ వెంకమ్మ పేరంటాలు అమ్మవారి మహా ఉత్సవాలు బాగా ఘనంగా జరగడం జరిపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎస్ఎల్వి పెనుమత్స శ్రీనివాసరాజు గారి సారథ్యంలో, అలాగే ఢిల్లీ పబ్లిక్ వారి సారథ్యంలో భారీ అన్న సమారాధన సుమారుగా ఎనిమిది నుంచి పదివేల మందికి నిర్వహించడం జరుగుతుంది.
ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పదమూడవ తారీఖు భోగి భోగి పండుగ, పద్నాలుగో తారీఖు రాత్రి అమ్మవారి గ్రామోత్సవం మొదలైంది. పద్నాలుగో తారీఖు నుంచి నిన్న సాయంత్రం వరకు కూడా గ్రామోత్సవం జరిగింది. పంతొమ్మిదో తారీఖు సాయంత్రం వరకు ఆ గ్రామోత్సవం అయిన తర్వాత పంచాయతీ ఆఫీస్ దగ్గర ఈ ఉయ్యాల మహోత్సవం, తదుపరి తెప్పోత్సవం, ఏలూరు రై రైల్వేస్కార్లో తెప్పోత్సవం నిర్వహించడం జరిగింది.
చెప్పవచ్చు.
ఈ సందర్భంగా భక్తులు కూడా భారీ సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఉత్సవాన్ని బాగా జయప్రదం చేశారని చెప్పి మేము
మూడు. శ్రీ మాత్రే నమః. రామవరప్పాడులో సుమారు నూట యాభై సంవత్సరాల నుంచి సంక్రాంతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
ఓకేనా?
అలాగే ఈ సంవత్సరం కూడా పదమూడో తారీఖు భోగి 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 భోగితో మొదలై పంతొమ్మిది తారీఖు ఆదివారం ఉయ్యాల సేవ తెప్పోత్సవంతో అమ్మవారు ఆలయ ఆలయం లోపలికి ప్రవేశించడం జరిగింది.
దగ్గర పెట్టు సాయి.
తదుపరి ఈరోజు భారీ అన్న సమన అన్న అన్న సమారాధన జరుగుతుందండి.
అన్నా అన్నా చెప్పన్నా.
పండక్కి ఎటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉత్సవ కమిటీ వారు, గ్రామ పెద్దలు అందరూ సహాయ సహకారాలతో బ్రహ్మాండంగా జరిగిందండి.
ఇచ్చారన్నా? ఓకే ఓకే, thank you అన్నా. అన్నా ఓకే ఓకే ఓకే, తీసుకో.
మహా రామవరప్పాడు గ్రామంలో వేచి ఉన్న శ్రీ శ్రీ వెంకం పేరంటాలమ్మ దేవస్థానము అమ్మవారు గత నూట యాభై సంవత్సరాల నుంచి రామవరప్పాడు గ్రామోత్సవం, రామవరప్పాడు ప్రసాదంపాడు గ్రామోత్సవం జరుగుతుంది.
ఇటు చూడండి, దగ్గర పెట్టరా
అదేవిధంగా రా అమ్మవారు ఊ ఊరు గ్రామోత్సవానికి వెళ్ళినప్పుడు ప పంతొమ్మిది పద్నాలుగో తారీఖు నైటు పదకొండు గంటలకు బయలుదేరి రామవరప్పాడు, ప్రసాదంపాడు, పిఎస్ఆర్ కాలనీ, నెహ్రూ నగర్ ఇవన్నీ తిరిగి మళ్ళీ వచ్చేపటికి పంతొమ్మిదో తారీఖు అమ్మవారు వచ్చింది. పంతొమ్మిదో తారీఖు అమ్మవారు రాగానే తెప్పోత్సవం, ప్రవేశకాలంలో తెప్పోత్సవం జరిగింది. అదేవిధంగా ఉయ్యాల సేవ అయిన తర్వాత అమ్మవారు లోపలికి వచ్చారు. దీనికి సహకరించిన పోలీస్ సిబ్బందికి, గ్రామ ప్రజలకు, కార్యకర్తలకి,
పాత్రికేయ మిత్రులకు
కమిటీ సభ్యులకు అందరికీ నా కృతజ్ఞ కృతజ్ఞతలు. దీన్ని అంగ అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి అన్నదానం ఇరవయో తారీఖు అన్నదానం జరిగింది. ఈ అన్నదానానికి ఎస్ఎల్వి రాజు గారు, Delhi public school Delhi public school
రాయగడ దీని బాగా పనికి వస్తాడు,
తమ్ముడు.
management వారు కూడా బాగా సహకరించి ఈ అన్నదానానికి ఆరు ఏడు వేల మంది అన్నదానం జరుగుతుంది.
చెప్పు చెప్పు. చెప్పు.
భక్తులందరూ వచ్చి భక్తులందరూ వచ్చి అన్నదానం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఫోటో పెట్టినా, ఫోటో పెట్టు.